చేస్తాను. నా కుటుంబ సభ్యులందరికీ, నా అన్నదమ్ములు ఉన్నారు ఇక్కడ, నా అక్క చెల్లెలు ఉన్నారు. నా మీద మీరు చూపించిన మమకారం నేను జీవితంలో మీన్స్ నాకంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు, అది నా ఫీలింగ్. రాజకీయాల్లో వస్తుంటే వస్తుంటే వెళ్తుంటే అది కాదు, నా మీద మీకు ఇంత మమకారం ఉందని ఫస్ట్ నుంచి తెలుసు. ఈరోజు అసలు ఆనందంగా అలా ఉంది, మీ మీద అఫెక్షన్ ఎక్కువ పెరిగిపోయింది. దానికి కారణం క్రాల మీరు చూపించిన మమకారం. రాత్రులంతా ఫోన్లు చేసుకుని భోజనాలు మానేసి ఏ విలేజ్లు ఏంటి అన్ని డేటాతో తీసుకున్నాను. నిజంగా గ్రేట్. పార్టీ మీద కానీ నా మీద కానీ మీరు చూపించిన మమకారానికి ఆన్సర్ ఏదా మేబీ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో చూసి చంద్రబాబు డిస్కషన్ చర్చలు జరుగుతుంది, పాజిటివ్ వస్తుందని ఆశాభావం. నాకు నేను ఎక్కువైతే మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాను అని నా ఫీలింగ్. నాకైతే పెద్ద బాధ అనిపించలేదు. రాజకీయం ఉంటుంటే ఓడిపోయిన రోజు నేను బాధపడలేదు. మీరు చూసారు, ఇదే ఆఫీస్ ముందు మీటింగ్ పెట్టుకున్నాం, కౌంటింగ్ అయిన రోజు కూడా మీటింగ్ పెట్టుకున్నా, నేనే బాధపడలేదు. కానీ మిమ్మల్ని అందరినీ బాధపెట్టాను నా ఫీలింగ్. ఎవ్వరూ ఫీల్ అవసరం పడలేదు, అందరూ ఒక ఏకాభిప్రాయం వద్దాం. అందరూ మన నాయకుడు చెప్తుంది కూడా మీకు ఇంకా వివరంగా ఇప్పుడు మీడియా ఉంది కాబట్టి రేపు కూర్చున్నాం, మీడియా లేకుండా కూర్చొని డిస్కస్ చేద్దాం. వాళ్ళు వెళ్ళిపోమంటే భావ్యం కాదు. మన నాయకుడు తీసుకున్న నిర్ణయం కూడా ఆయన కూడా తప్పడానికి లేదు. పరిస్థితి అంతా ఫోర్ వాల్స్ మధ్యలో జరిగిన డిస్కషన్ అంతా ఎనౌన్స్ చేసే వరకు ఆయనకి తెలియదు. ఎనౌన్స్ చేసే వరకు మన టీవీ ఫైవ్లో పేరు వచ్చిందనేది వాస్తవం,
వచ్చింది టీవీ ఫైవ్
వాస్తవం. ఆ రోజు చదవాలైనా పవన్ కళ్యాణ్ నేరుగా ఆఫీస్ నుంచి మన సార్ ఇంటికి, సిబిఎన్ సార్ ఇంటికి వెళ్ళి లోపల రమ్మని ఆ చర్చిలోనే మన పేరు మారింది తప్ప మన చదవాలని అనుకోవడం పాపం. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇది నా మీద అభిమానం కొలది మీరు ఆయన మీద మాట ఏముంది రేపు నాకేనా చూద్దాం. సరే, నేను రిసీవ్ చేసి చూపించారు ఆయన, ఆయన ల్యాప్టాప్లో తీసి చూపించారు పేర్లు. ఆయన చెప్పారు లీకేజ్ ఇచ్చాము, టీవీ ఫైవ్ కాడికి లీకేజ్ ఇచ్చాము, చెక్ చేసుకో అయ్యానా, నువ్వు నువ్వు ఫీల్ అవ్వక చెక్ చేసుకో అని కూడా చెప్పారు. చూద్దాం సరే, వీళ్ళ నేనైతే వాళ్ళు సిటీగా ఉంటుందో నాకు తెలియదు. అందరూ ఆపరేట్ చేసి కూర్చొని నిర్ణయం దాన్ని బట్టి నేను తీసుకుని దయచేసి మీరు ఎవరు సమయం పాటించండి.
కానీ అయ్యో ఒకసారి రెండు నిమిషాలు ఇది అయ్యో.
క్రమశిక్షణ గల పార్టీ, ఒక క్రమశిక్షణ గల పార్టీ. మీరందరూ కూడా ఆ రోజు రెండు వేల పద్నాలుగు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు.